పరమేశ్వరస్య పరమేశ్వర ప్రచితం శ్రీమాన్ శ్రీమతః గోత్ర.
మమ
మమ యజమానస్య
శాగల శాగల గోత్రోద్భవస్య సురేష్ రెడ్డి
శాగల గోత్రోద్భవస్య సురేష్ రెడ్డి
నామధేయస్య
మమ యజమానస్య వల్లుట్ల గోత్రోద్భవస్య సుధాకర్ బాబు నామధేయస్య మమ యజమానస్య
మమ యజమానస్య వల్లుట్ల గోత్రోద్భవస్య సుధాకర్ బాబు నామధేయస్య
మమ యజమానస్య రాగినోళ్ళ గోత్రోద్భవస్య వేణుగోపాల్ రెడ్డి నామధేయస్య
రాగినోళ్ళ గోత్రోద్భవస్య వేణుగోపాల్ రెడ్డి నామధేయస్య
సంపూర్ణ ఆరోగ్యదాహిత్యర్థం యజమానస్య విశేషేణ అమావాస్య మహాపర్వదినే బ్రాహ్మణ సహాయేన తిరోదక పిండ ప్రదాన సహిత తిరోదక తర్పణ కరిష్యే. బ్రాహ్మణుని ముట్టుకోండయ్యా. పురుష్వ మీ ప్రాచీనావీతే యజమానస్య గోత్రస్య
యజమానస్య పితరం
యజమానస్య పితరం గోత్రం గోత్రస్య నాగిడిదాస ఏ శత్వామనో గయాయాం దత్తమస్తు పితామహం గోత్రం.
శాగల గోత్రోద్భవస్య నాగిరెడ్డి ఇంకా లేదు, తెలియదు ఇంకా. తల్లి బతికే ఉంది.
అది చెప్పకూడదు.
తాత నాయన ముత్తాత పేరు చెప్పాలనా?
చెప్పకూడదు, చెప్పకూడదు.
యజమానస్య శ్వశురం శాగల గోత్రం తిరుమల రెడ్డి
యజమానస్య గోత్రం శాగల గోత్రం తిరుమల రెడ్డి దాస ఏ చత్వామను పెట్టండి. గయాయాందత్తాస్తు. సాపత్నీకం ఉందా? సాపత్నీకం ఉందా? పిండ పక్కనే పెట్టండి.
ఇంద్రావతి
శాగల గోత్రం
యాగు దావతి లేదు, శాగల చాగదు షా
చాగల గోత్రం శాగల గోత్రం ఇంద్రావతి పదామృత రూపం మే చత్వామనో గయాయాందత్తమస్తు.
యజమానస్య శ్వశురస్య పితామహం
పితామహం గోత్రం శాగల గోత్రం ఓబుల్ దాస మే చత్వామనో గయాయాందత్తమస్తు.
ఓబుల్ రెడ్డి తత్ సాపత్ని
సాపత్నేకం శాగల గోత్రం
లక్ష్మమ్మదాయి
లక్ష్మమ్మదాయి వసురూపం మే చత్వామనో గయాయాందత్తమస్తు.
అంతే.
నువ్వులు పెట్టిన యజమాస్య పితరం గోత్రం శాగల గోత్రం యజమాస్య పితరం రెండు ఇట్లా వేసుకోండి సార్ చేతిలోకి. ఎందుకు? యజమాస్య పితరం గోత్రం యజమాస్య పితరం గోత్రం యజమాస్య పితరం గోత్రం చాగల గోత్రం శాగల గోత్రం నాగిరెడ్డి దాస సదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
శాగల నాగిరెడ్డి
యజమాస్య శ్వశురం గోత్రం శాగల గోత్రం
తిరుమల రెడ్డి
తిరుమల రెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి సుధా నమస్తర్పయామి. సా పత్నేకం శాగల గోత్రం ఇంద్రావతి పదా సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
ఇంద్రావతి
తత్పితామహం శాగల గోత్రం
శ్వశురస్య పితరం పితామహం శాగల గోత్రం ఓబుల్ రెడ్డి
శ్వశురస్య పితామహం ఓబుల్ రెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్నీకం లక్ష్మమ్మ సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
లక్ష్మమ్మ
సవ్యం పిండాన్నం పిండాం పూజయిష్యే మీ ప్రాచీనావీతి.
యజమానస్య గోత్రం.
వల్లుట్ల గోత్రం.
వలిట్ల గోత్రం. పితరం గోత్రం. వలిట్ల గోత్రం.
నారాయణరావు.
నారాయణ రామదాసావస్రూపం మైచత్వామను గయాయాం దత్తమస్తు.
యజమానస్య పితామహం.
యజమానస్య చెప్పగల మొత్తం.
పితామహం.
నెక్స్ట్ పితామహం గోత్రం వలిట్ల గోత్రం.
వెంకటప్పయ్య.
వెంకటప్పయ్య దాసావస్రూపం మైచత్వామను గయాయాం దత్తమస్తు. పితామహం వలిట్ల గోత్రం.
ప్రపితామహం వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు దాస ఆదిత్య రూపం మే చత్వామను గయాయాం దత్తమస్తు. యజమానస్య మాతరం గోత్రం వలిట్ల గోత్రం.
సుశీలమ్మ.
సుశీలం పదామస్వరూపం మే చత్వామను గయాయాం దత్తమస్తు. పితామహి వలిట్ల గోత్రం.
సరస్వతమ్మ.
సరస్వతం పదామ రుద్రరూపం మే చత్వామను గయాయాం దత్తమస్తు. యజమానస్య పితామహి గోత్రం వలిట్ల గోత్రం.
నారాయణమ్మ.
నారాయణ దాస ఆదిత్య రూపం మే చత్వామను గయాయాం దత్తమస్తు. యజమానస్య శ్వశురమ.
శ్వశురం.
శ్వశుర గురుగారు ఆ దర్పణ దగ్గర జరుపుకోండి. యజమానస్య ఒక్కొక్క దర్పణ దగ్గర జరుపుకోండి. అక్కడ 2 3 5 5 6 వేసారు చూసారా? ఒక్కొక్క దాని మీద ఒకటి దాని పక్కనే పెట్టుకోండి. ఇంకా చాలా ఉన్నాయి,
వీళ్ళకి అర్థం కావట్లేదు, వీళ్ళకి యజమానస్య శ్వశురం గోత్రం.
ఎక్కువ ఉన్నాయి అంతే. గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల.
ముదినాళ్ల గోత్రం.
గంగిరెడ్డి.
గంగిరెడ్డి దాస వసరూపం చెప్తాము. సా పత్నీకం ఇంకో పిండం తీసుకోండి.
గయాయాం దత్తమస్తు.
గయాయాం మరేసుకుంటారు. గయాయాం సా పత్నీకం.
కోటేశ్వరమ్మ.
కోటేశ్వరమద.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్రం. సాపత్ని గోత్రం చెప్పక్కర్లేదమ్మా. సాపత్నీకం ముదినాళ్ల గోత్రం. స్వామనో గయాయాదత్తమస్తు. తత్పితామహం.
ముదినాళ్ల గోత్రం.
గోత్రం.
వెంకిరెడ్డి.
వెంకిరెడ్డి దాస మే చత్వామనో గయాయాదత్తమస్తు. సా పత్నీకం ముదినాళ్ల గోత్రం.
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మదాం మే చత్వామనో గయాయాదత్తమస్తు.
యజమానస్య శ్వశురస్య ప్రపితామహం.
ప్రపితామహం గోత్రం ముదినాళ్ల గోత్రం.
వరదారెడ్డి.
వరదారెడ్డి దాస మే చత్వామనో గయాయాదత్తమస్తు. సా పత్నీకం. సా పత్నీకం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్ర.
గౌరమ్మ.
గౌరమ్మదామయ చత్వామనో గయాయాదత్తమస్తు.
యజమానస్య శాలకః.
యజమానస్య శాలకః గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్ర.
గోత్రం రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి దాస మే చత్వామనో గయాయాదత్తమస్తు.
సరే. తర్పణ.
మూడు యజమాస్య పితరం గోత్రం వల్లుట్ల గోత్రం.
పితరం నారాయణరావు.
నారాయణ దాస సుధానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి. పితామహం గోత్రం వల్లుట్ల గోత్రం.
వెంకటప్పయ్య.
వెంకటప్పయ్యేశ్వరదాస సుధానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి. పితామహం గోత్రం వల్లుట్ల గోత్రం.
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు సుధానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి ప్రదానమస్తర్పయామి. పితామహం గోత్రం.
చెప్పావు కదా. పితృ పితామహం ప్రపితామహం అయిపోయింది.
మాతరం.
మాతరం. వల్లుట్ల గోత్రం.
వల్లుట్ల గోత్రం.
సుశీలమ్మ మాతరం.
సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
పితామహీం.
పితామహీం గోత్రం వల్లుట్ల గోత్రం.
సరస్వతమ్మ.
సరస్వతం పదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి నమస్తర్పయామి. పితామహం గోత్రం వల్లుట్ల గోత్రం.
ప్రపితామహీం.
పితామహీం వల్లుట్ల గోత్రం.
నారాయణమ్మ.
నారాయణమ్మ సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. యజమానస్య శ్వశురం గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
గంగిరెడ్డి.
గంగిరెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
తత్పత్ని.
సా పత్నీకం ముదినాళ్ల గోత్రం.
కోటేశ్వరమ్మ.
కోటేశ్వరమ్మదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్ని.
యజమానస్య శ్వశురస్య పితామహం.
పితామహం గోత్రం ముదినాళ్ల గోత్రం.
వెంకిరెడ్డి.
వెంకిరెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్నీకం ముదినాళ్ల గోత్రం.
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మదా సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. తత్ప్రపితామహం గోత్రం.
ప్రపితామహం.
తత్ప్రపితామహం గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
ముదినాళ్ల గోత్రం.
వరదారెడ్డి.
వరదారెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సా పత్నీకం ముదినాళ్ల గోత్రం.
గౌరమ్మ.
గౌరమ్మదాం సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి.
యజమానస్య శాలకః. ముదినాళ్ల గోత్రం.
గోత్రం.
రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డి దాస సుధా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి పదా నమస్తర్పయామి. సవ్యం సర్వం చేసి పిండాల పూజ చేయండి అయ్యా. యజమానస్య గోత్రస్య.
యజమానస్య గోత్రస్య పితరం రాగినోళ్ల గోత్రం.
గోత్రం రాగినోళ్ల గోత్రం.
బ్రహ్మానందరెడ్డి.
బ్రహ్మానందరెడ్డి దాస మేచత్వామనో గయాయాందత్తమస్తు.
తల్లి ఉంది. తర్వాత తాత పితామహ తాత.
యజమానస్య పితామహం గోత్రం.
రాగినోళ్ళ పెద్ద మహానందరెడ్డి.
గోత్రం. పెద్ద మహానందరెడ్డి దాసాం మేషత్వామనో గయాయాందత్తమస్తు.
ఇక్కడ మరి
సా పత్నీకం.
మన ఈయనకి రాదా?
అందరూ
తెలియదు, పేర్లు తెలియదు.
ప్రపితామహం.
పేర్లు తెలియదు. యజమానస్య తల్లి బ్రతికే ఉంది, నాయనమ్మ. సాపత్నీకం యజమానస్య పితామహ.
గంగనోళ్ళ గోత్రం.
రాగినోళ్ళ.
రాగినోళ్ళ గోత్రం.
పితామహీం.
పితామహీం రాగినోళ్ళ గోత్రం.
లక్ష్మమ్మ.
మదామే తత్వామనో గయాయాం దత్తమస్తు.
యజమానస్య మాతామహం
యజమానస్య మాతామహం గోత్రం.
మూడుట్ల గోత్రం. మూడుట్ల మూడుట్ల గోత్రం.
మూడుట్ల గోత్రం. మూడుట్ల గోత్రం.
శేషిరెడ్డి.
శేషిరెడ్డి దాసామయ దత్వామనో
గయాయాందత్తమస్తు.
గయాయాం దత్తమస్తు.
యజమానస్య మాతామహీం యజమానస్య సాపత్నీం
మాతా సాపత్నీకం.
మూడుట్ల గోత్రం.
గురుగారు దాని పక్కనే పెట్టాలి.
మూడుట్ల గోత్రాం రాజ్యలక్ష్మి.
మూడుట్ల గోత్ర రాజ్యలక్ష్మిదామయ సత్వామనో గయాయాం దత్తమస్తు.
యజమానస్య మాతామహస్య పితా ఈమె తండ్రి
తద్ యజమానస్య పితామహస్య గోత్రస్య మూడుట్ల గోత్రస్య యోగినిదాసాయ చత్వామనో గయాయాం దత్తమస్తు సాపత్నీకం.
మూడుట్ల గోత్రం. జోగిరెడ్డి.
మూడుట్ల గోత్ర మంగమదామయ చత్వామనో గయాయాం దత్తమస్తు.
మంగమ్మ. అంతే తర్పణం.
యజమానస్య పితరం గోత్రం రాగినోళ్ళ గోత్రం.
రాగినోళ్ళ గోత్రం బ్రహ్మానందరెడ్డి.
బ్రహ్మాండదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
యజమానస్య పితామహం
యజమానస్య పితామహం గోత్రం రాగినోళ్ళ గోత్రం
పెద్ద మహానందరెడ్డి.
పెద్ద మహానందదాస సదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
యజమానస్య పితామహీం
యజమానస్య పితామహి గోత్రం రాగినోళ్ళ గోత్రం లక్ష్మమ్మదామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
రాగినోళ్ళ గోత్రాం లక్ష్మమ్మదాయి. యజమానస్య మాతామహం మూడుట్ల గోత్రం శేషిరెడ్డి.
యజమానస్య మాతామహం గోత్రం మూడుట్ల గోత్రం శేషిరెడ్డి దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి సుధానమస్తర్పయామి. సా పత్నీకం మూడుట్ల గోత్రము రాజ్యలక్ష్మిదా సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
రాజ్యలక్ష్మి.
తత్పితామహం గోత్రము మూడుట్ల గోత్రము
జోగిరెడ్డి.
జోగిరెడ్డి దాస సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి వసుధానమస్తర్పయామి. సా పత్నీకం మూడుట్ల గోత్రము మంగ పదామ సుధానమస్తర్పయామి పదానమస్తర్పయామి పదానమస్తర్పయామి.
మంగమ్మ.
సవ్యం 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 పిండాన్ని బోధేష్యే. నమస్కారం. ఇంకా ఒకటే ఉంది.
ఇంకొకటే.
సురేష్ రెడ్డి గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి. అయ్యా సుధాకర్ బాబు గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి. అయ్యా వేణుగోపాల్ రెడ్డి గారు మీ పితృదేవతలకి పిండ ప్రదానం జరిగింది, నమస్కారం చేసుకోండి.